Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే పార్క్ హయత్ హోటల్లో ఈ రోజున హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించిన గ్రాండ్ ప్రెస్ మీట్ జరిగింది. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఇరవై నాలుగో తారీఖున సినిమా రిలీజ్ అవుతున్న అన్ని భాషల్లోని పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతున్న విషయం కూడా అందరికీ తెలిసే. పవర్ స్టార్ అభిమానులు కూడా దానికోసమే చాలా ఉత్కంఠ భరితంగా వెయిట్ చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ సినిమా తయారవడం కానీ లేకపోతే పూర్తయి రిలీజ్ డేట్ వరకు రావడానికి చాలా ఆటంకాలని, చాలా అంతరాయాల్ని అధిగమించి ఈ రోజున సినిమా ముందుకొచ్చింది. ప్రపంచంలో చాలా పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులు అందరూ కూడా దీనికోసం అని ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న క్షణాలను మనం అందరం చూసాం. అయితే ఇవాళ జరిగిన ప్రెస్ మీట్కి ఒక చాలా గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే సినిమా పరిశ్రమలో నిర్మాతల తాలూకా స్థాయి ప్రమాణాలు కానీ, వాళ్ళ అస్తిత్వం కానీ, వాళ్ళ మనుగడ కానీ పూర్తిగా శూన్యం, జీరో లెవెల్కి వచ్చేసిందని అందరూ ప్రతిరోజు మా ముందు మాట్లాడుతుంటారు. ఎంతోమంది నిర్మాతలు బాధని, ఆవేదనని వ్యక్తం చేస్తుంటారు. మేము క్యాషియర్లుగానే మాత్రమే మారిపోయామని, మాకు సినిమా నిర్మాణంలో మాకు ఏ రకమైన ప్రాతినిధ్యం కానీ లేకపోతే మా ప్రమేయం కానీ ఏం ఉండదని చెప్పి కొందరు నిర్మాతలు మాట్లాడుతుంటే, ఇంకొందరు నిర్మాతలు మాట్లాడరు కానీ జరుగుతున్న వాతావరణంలో వాళ్ళు అనుభవిస్తున్నవి ఇండైరెక్ట్గా పరోక్షంగా మాట్లాడుతుంటారు. చెక్కులు పంపిణీ, చెక్కులు ఇచ్చేయడం, చెక్కులు పంపిణీ చేస్తారు. అండ్ కావాల్సిన బడ్జెట్లు అరేంజ్ చేస్తారు. వాళ్ళు ఏం ఇబ్బందులు పడతారు, వాళ్ళు ఏం బాధలు పడతారు, వాళ్ళు ఏ విధంగా సినిమాని వ్యాపార లావాదేవీలను ముగించుకుని వాళ్ళు ఒడ్డుకు చేరగలుగుతారు, వాళ్ళ జీవితాలు ఏ విధంగా కొలిక్కి వస్తాయో కూడా సినిమా పరిశ్రమలో ఏ రోజుకు ఆ రోజు ప్రశ్నార్థకంగానే మారిపోతున్నది. అండ్ రా పోను పోను కూడా చాలా కష్టతరం అయిపోతున్నది. ఎక్కడో ఒక అశ్విని దత్ గారు లాంటి ఒక నిర్మాత మాత్రం ఆయన ఇంకా తన తాలూకా కళ్యాలను తన చేతిలోనే ఉంచుకుని సినిమా సినిమా నిర్మాణం అనే ఆ కార్యక్రమాన్ని పరిగెత్తించే ఒక స్థాయిని ఆయన మాత్రమే మిగుల్చుకున్నట్టుగా కనిపిస్తున్నది. అండ్ తక్మా నిర్మాతలు పెద్ద పెద్ద భారీ ఎత్తు చిత్రాలు నిర్మిస్తున్నారు కానీ అవన్నీ కూడా ఇగో ఇందాక చెప్పినట్టుగా చెక్కులు పంపిణీ కార్యక్రమం మాత్రమే డైరెక్టర్ మీద, హీరో మీద సినిమా మొత్తం టోటల్గా ఆధారపడి వీళ్ళు ప్రేక్షక పాత్రను మాత్రమే వహిస్తున్నారు అన్నది యూనిట్ సభ్యులేనండి. సినిమా పరిశ్రమకు సంబంధించిన ప్రతి ప్రొడక్షన్ కార్యక్రమ కార్య కార్యాలయాల్లో ఈ చర్చలు ముమ్మరంగా, విరివిగా, చాలా రెగ్యులర్గా, నిర్విఘ్నంగా జరుగుతున్న ఈ నేపథ్యంలో ఈ రోజున Pawan Kalyan గారు స్టేజ్ మీదకి వచ్చి ఆయన సినిమా గురించి మాట్లాడడమే కాకుండా ముఖ్యంగా ఏఎం రత్నం గారి గురించి ఆయన వహించిన బాధ్యత, ఆయన గురించి ఆయన వ్యక్తం చేసిన ఒక భావావేశం కానివ్వండి, నేను భావావేశం అని అంటాను దాన్ని, ఎందుకంటే దానికి ఎంతో కొంత ఆ ఆవేశం లేకపోతే, అంటే ఆయన రెగ్యులర్ క్యారెక్టర్ Pawan Kalyan గారిది ఏదైతే ధర్మాగ్రహం, అజ్ఞాతవాసి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అలాంటి ఒక ధర్మాగ్రహం అన్నది ఈ రోజున ఆయన మాటల్లో కనిపించింది. సారీ, ఇందాక నేను అజ్ఞాతవాసి అని చెప్పాను, సత్యాగ్రహి అని అనే టైటిల్ అనౌన్స్ చేసి కూడా సినిమా జరగలేదు. అలాంటి ఆ సత్యాగ్రహి క్యారెక్టర్ లేకపోతే ఆయనకుండే ధర్మావేశం, లేకపోతే ఆయనకి ఉండే ఆ సత్యాన్వేషణ ఏవైతే Pawan Kalyan గారిలో ఎంబెడెడ్గా ఉన్నాయో, పుట్టుకతో వచ్చాయో, అవన్నీ ఈ రోజున బాగా బహిర్గతం అయ్యే స్టేజ్ మీద. అండ్ ఆయన రత్నం గారి గురించి మాట్లాడి ఎంత ఎన్ని కష్టాలు పడి ఆయన ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చారో, కరోనా వల్ల కొంత ఆ క్రియేటివ్ సైడ్ కొంత ప్రాబ్లం రావడం, అండ్ వాటన్నిటిని మళ్ళీ ఒక పోగు పోసి మళ్ళీ వాటన్నిటికీ ఒక రూపాన్ని కల్పించి తను అక్కడక్కడ రెండేసి గంటలు మాత్రమే షూటింగ్ చేస్తున్న ఆ కార్య ఆ షూటింగ్ని చాలా సజావుగా ఒక నిర్మాణాత్మకంగా ఆయన ఏ విధంగా దాన్ని ముందుకు సాగించారు అని రత్నం గారి గురించి మాట్లాడుతూ, రత్నం గారి తాలూకా బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఏదైతే ఉందో, ఆయన పాన్ ఇండియా సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు ఒక మేకప్ మ్యాన్గా, ఒక అసిస్టెంట్గా పెద్దవాళ్ళ దగ్గర అసిస్టెంట్గా చేరి ఒక మేకప్ మ్యాన్గా కెరీర్ ప్రారంభించి తర్వాత నిర్మాత అయి, దర్శకుడై, రచయిత అయి, స్క్రీన్ ప్లే రైటర్ అయి, ఎన్ని రకాల బహుముఖీనమైన ప్రజ్ఞను ప్రదర్శించి సినిమా పరిశ్రమలో ఈ స్థాయికి ఎదిగారో అవన్నీ కూడా Pawan Kalyan గారి నోట్లోంచి రావడం అన్నది ఏం రత్నం గారి అస్తిత్వానికి కానీ, లేకపోతే ఆయన తాలూకా ఈ ప్రజెంట్ డే ఆయన లైఫ్కి కానీ ఎంతో విలువనిచ్చాయి. ఇలాగా ఒక నిర్మాత ఈ రోజున ఆయన మీడియా ముందుకు రావడానికి కూడా కారణం ఏంటంటే, ఇంత కష్టపడ్డ ఒక నిర్మాత సినిమా ఒక రెండు మూడు రోజుల్లో రిలీజ్ అవుతున్నది. ఇవాళ ఈవినింగే దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్నప్పటికీ ఆ స్టేజ్ మీద మాట్లాడదాం అనుకున్న మాటలు ఇప్పుడే నేను మీడియా ముందు మాట్లాడతాను. నేను సినిమా గురించి మాట్లాడిన, ఎందుకంటే తొలి రోజుల్లో నన్ను అంత గొప్పగా ఎవరూ కూడా ఆదరించలేదు. నా ఫోటోలు సేల్ అవ్వను ఏంటో నా ఫోటోలు పత్రికల్లో వేసేవారు కాదు. అండ్ నన్ను నేను పెద్ద మీడియాతో కూడా, సినిమా మీడియాతో ఇంటరాక్ట్ అయింది ఏ రోజున లేదు. బాగున్న సినిమాలు ఆడినాయి, బాగోలేని సినిమాలు ఆడలేదు. కాబట్టి ఏ సినిమాకైనా అదే వర్తిస్తుంది. బాగుంటే ఆడుతుంది, దాని గురించి మాట్లాడక్కర్లేదు, బాగులేకపోతే అసలు మాట్లాడక్కర్లేదు అనే ఒక రకమైన వేదాంతపరమైన, అంటే అలాంటివి క్యారెక్టరైజేషన్లో న్యాచురల్గా ఇన్నేట్ ఫ్లేర్గా ఉండి మాట్లాడాలి తప్పితే వాటన్నిటిని కొని తెచ్చి పెట్టుకునో తెచ్చిపెట్టుకునో మాట్లాడి మాట్లాడే అవకాశం ఏ మనిషికి రాదు. ఒరిజినాలిటీ అన్నది లేకపోతే సైకాలజీలో కూడా చెప్తారు, మనసులో ఉన్నది మాత్రమే, స్లిప్ ఆఫ్ టంగ్ అన్నది ఉండదు, మనసులో ఉన్న మాత్రమే బయటకు వస్తాయని చెప్తారు. ఆయన మనసులో ఉన్నవన్నీ కూడా ఆలోచనలు, ఒక నిర్మాణం, ఒక చిత్ర నిర్మాణం, ఒక నిర్మాత తాలూకా జీవితంలో ఆయన ఫేస్ చేసిన ఎత్తుపల్లాలు, కష్ట నష్టాలు, సాధక బాధకాలు, లోతుపాతులు, వీటన్నిటిని కూడా స్పృశిస్తూ Pawan Kalyan గారి వాళ్ళు మాట్లాడడం అన్నది చాలా, అంటే చిత్ర పరిశ్రమలో కథానాయకులతో సినిమాలు తీసే నిర్మాతలకి జరిగే ఇబ్బందిని ఆయన ఈ పరిస్థితిలో ఆయన మాట్లాడినప్పటికీ కూడా అవన్నీ మాకు మేము రెగ్యులర్గా ఇండస్ట్రీతో ఇంటరాక్ట్ అవుతుంటాం కాబట్టి అవన్నీ కూడా మాకు మా మేము మాకుగా మేము వర్తింప చేసుకున్నాం. అంటే ఆయన మాట్లాడిన మాటలు ప్రతి వాళ్ళకి ఒక రకమైన ఆదర్శం కావాలి. చిత్ర పరిశ్రమలో అందరికీ కూడా ఒక నిర్మాత కష్టం తెలియాలి. ఎప్పుడో ఎన్టీ రామారావు చెప్పేవారంట, ఒక చిన్న కుర్రాడిగా అశ్విని దత్ గారి సెట్లోకి ఎంటర్ అయితే ఆయన కూడా లేచి నిలబడితే ఈయన అసలు పారిపోదాం సెట్ నుంచి అని అంత భయపడేవారంట అశ్విని దత్ గారు. కానీ మేమే గౌరవించకపోతే మిమ్మల్ని ఇంకెవరు గౌరవించరు బ్రదర్, అందుకే మేమే మేము లేచాం అని చెప్పి ఎన్టీ రామారావు ఏదైతే ఆ రోజున చెప్పారో అది ఈ రోజున మళ్ళీ నిర్మాతగా రత్నం గారి తాలూకా ప్రస్తుత పరిస్థితిని అంతటిని కూడా వివరించి ఆయనకి వెన్నంటి నిలబడి ఈ రోజున అతను deputy chief minister of a state ఆ హోదాలో కూడా ఆయన టైం కల్పించుకుని ఆ అవకాశాన్ని ఆయనే అందిపుచ్చుకుని వాళ్ళ స్టేజ్ మీదకి వచ్చి దాదాపు అరగంట సేపు మాట్లాడి సినిమా గురించి మాట్లాడింది తక్కువ, కానీ ఏఎం రత్నం నిర్మాతగా ఆయన ఎన్ని ఇబ్బందులు పడి ఈ సినిమాని కంప్లీట్ చేశారో ఆ సినిమా రేపు ప్రేక్షకుల ముందుకి రాబోతున్న ఈ తరుణంలో ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా సినిమా పరిశ్రమలో ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శమైన ఒక ఆదర్శ పాఠం, ఒక ఆదర్శం అని చెప్పడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. అఫ్కోర్స్ అది మెగా ఫ్యామిలీలోనే ఆ సంస్కారం ఉందని చెప్పడానికి నేను ఏమాత్రం సందేహించను. ఎందుకంటే ఇంద్ర సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి గారు అందరినీ ఇంటికి పిలిచి ఆ సినిమాకి సంబంధించిన నిర్మాత అశ్విని దత్ గారిని, రచయితల్ని, దర్శకుడిని అందరినీ ఇంటికి పిలిచి వాళ్ళందరినీ సత్కరించి అశ్విని దత్ గారికి బ్రహ్మాండమైన ఎంతో అమూల్యమైన చాలా అద్భుతమైన ఒక శంఖాన్ని ప్రజెంట్ చేశారు. ఎవరు? మెగాస్టార్ చిరంజీవి గారు. అంటే ఇవన్నీ అదేదో ఆ వాళ్ళందరికీ ఉన్న లక్షణాలుగా నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం నాకు కనిపించింది, కానీ ఇదేదో తెచ్చిపెట్టుకున్న వ్యవహారం అయితే మాత్రం కాదు. వాళ్ళకి ఆ గౌరవం ఉన్నది, నిర్మాతలు అంటే గౌరవం ఉన్నది, అండ్ సినిమా ఇండస్ట్రీ అంటే గౌరవం ఉంది కాబట్టే సినిమా పరిశ్రమని గౌరవిస్తూ ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన దాన్ని అంతే అద్భుతంగా పాటించి సినిమాని మేము గౌరవిస్తాం, వ్యక్తుల్ని కాదు, సినిమాకి సంబంధించిన ఏ వ్యక్తినైనా గౌరవిస్తాం, దానికి సంబంధించిన ప్రతి కార్యకలాపాన్ని మేము ఆదరించి దగ్గరికి తీసుకుని దాంట్లో ఉండే ఇబ్బందులన్నింటినీ పరిష్కరించి సినిమా పరిశ్రమ తాలూకా కార్యక్రమాలన్నింటినీ మేము సుగమం చేస్తామనే ఒక నైతిక బాధ్యతని Pawan Kalyan గారు స్వీకరించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో దాపరికం కానీ రహస్యం కానీ ఏమీ లేవు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా సరే, ఒకరు కాదు, చిరంజీవి గారు కానీ, నాగబాబు గారు, మెగా బ్రదర్ నాగబాబు గారు కానీ, తర్వాత Pawan Kalyan గారు కానీ, వాళ్ళందరూ కూడా సినిమా పరిశ్రమను ఎంతో గౌరవించి శిరసావహించి నెత్తి మీద పెట్టుకునే ఒక మంచి క్వాలిటీ వాళ్ళలో ఉన్నది. అండ్ ఆయన దానిలో చెప్తూనే, ఏఎం రత్నం గారి గురించి చెప్తూనే, ఆయన భారతదేశం అంటే మొత్తం దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తి ఏఎం రత్నం గారు. అందుకే నేను నా హోదాలో నేను ఆయన్ని ఎఫ్డిసి చైర్మన్గా నేను సిఫార్సు చేశాను, నేను ప్రతిపాదించాను అని చెప్పి ఇవాళ సభాముఖంగా ఆయన చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడో అంటే మీడియాలో మేము అక్కడక్కడ ఏదో అనుకుంటున్నారని క్వశ్చన్ మార్కులతో మేము రాయడమే తప్పితే ఇవాళ ఆయన దాన్ని రూఢి చేసి కన్ఫర్మ్ చేశారు. ఆయన Pawan Kalyan గారు ఈ రోజున స్టేజ్ మీద మాట్లాడింది ఒక సినిమా కథానాయకుడు కాదు, ఒక బాధ్యత గల రాష్ట్రానికి బాధ్యత గల ఒక ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అన్నది ఎవరూ మర్చిపోకూడదు. ఆయన మాట్లాడిన మాటల్లో నిర్మాతకు సంబంధించిన జీవితం, అలాగే దర్శకుడు జ్యోతి కృష్ణ దాన్ని ఎంత బాగా చేశాడు, ఏదో రత్నం గారు అబ్బాయి కదా అని చెప్పి ఛాన్స్ ఇచ్చేశారు, క్రిష్ జాగర్లమూడి బయటకు వెళ్ళగానే అని కాకుండా ప్రీ విజువలైజేషన్ చేసుకుని ప్రతి సీన్ని ఆయనకు చూపించి తద్వారా ఆ తర్వాత క్రమంలో షూటింగ్కి వెళ్ళిన ఆ వాతావరణం అంతటినీ కూడా Pawan Kalyan గారు ఎంత ఎంత గొప్పగా వివరంగా, అంటే గాబరా పడకుండా టైం లేదనకుండా ఆయన విపరీతం టైట్ సెక్యూరిటీలో వచ్చారు అక్కడికి. కానీ ఆయన అందరినీ మీడియా అందరినీ పలకరించి మీడియా అందరికీ కరచాలనం చేసి అందరినీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి అప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడి మళ్ళీ ఆయనకున్న అనుబంధాలు మీడియాతో అన్నీ గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఆయన ఒక బాధ్యతగా ఒక కథానాయకుడిగా, సినిమా కథానాయకుడిగానే కాదు, సినిమా పరిశ్రమలో ఒక ఒక ప్రత్యేకమైన చాలా ఉన్నతమైన కుటుంబానికి చెందిన ఒక వ్యక్తిగా, తర్వాత అవతల ఏపీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా ఇన్నిటిని కలగలిపి ఆయన ఒక నిర్మాత గొప్పతనాన్ని, ఈ ప్రాజెక్టు తాలూకు విశేషాన్ని, తర్వాత తన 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 ఇన్వాల్వ్మెంట్ సినిమాలో ఎంత ఉన్నది, ఇవన్నిటిని కూడా ఆయన చాలా చెప్పారు. ఇవన్నీ విన్న తర్వాత ఏమనిపించిందంటే ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. Pawan Kalyan గారు ఏం మాట్లాడారు అన్నది అది ఒక టెక్స్ట్ బుక్ ఈ రోజున నిర్మాతలకు సంబంధించి. నిర్మాతలు అందరూ సినిమా పరిశ్రమలో అది ఏ భాషా నిర్మాతలైనా ఏ భాషా చిత్ర నిర్మాతలైనా పర్వాలేదు, కానీ అందరూ కూడా ఇది చూసి చాలా ఆనందపడవలసిన సందర్భం. రేపు ఆయన రేపు అంటే మొదటిసారి ఆయన పాన్ ఇండియా లెవెల్లో ఇన్ని భాషల్లో రిలీజ్ అవుతున్నాయి. ఏవో డెబ్బై ఎనిమిది సినిమాలు ఒకటో రెండో ఉంటే ఉండొచ్చు కానీ బట్ ఆయన కెరీర్లోనే ఇది మొదటిసారి ఆయన అంత పెద్ద స్థాయిలో సినిమా రిలీజ్ అవుతున్నాం. అండ్ ఆయన కెరీర్లో కూడా the highest బడ్జెట్తో రిలీజ్ తయారైన సినిమా. దాని వెనకాతలు ఇన్ని కష్టాలు ఉంటాయి, డబ్బులు కష్టాలు కానీ, లేకపోతే కార్యక్రమాలు నిర్వహించడంలో, షూటింగ్లు ఏర్పాటు చేయడంలో, యాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఆ సినిమాని ఏర్పాటు చేయడం. అండ్ ఆయనకి నాకు ఆయన మీద కోపం కూడా వస్తుంటుంది, ఆయన ఎవరి మీద కోపం తెచ్చుకోరు, నాకు అసహనం వస్తుంది ఆయన తాలూకు మౌనాన్ని చూస్తే అని చెప్పి ప్రతి బిట్టుని ఒక నిర్మాత గురించి అంత క్షుణ్ణంగా పరిశీలించి అంత క్షుణ్ణంగా సూక్ష్మ స్థాయిలో ప్రతి మాటని ఆయన రత్నం గారి తాలూకు వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడారంటే నిజంగా అది దీన్ని దీన్ని మించిన మానవతావాదం కానీ దీన్ని మించిన మానవత్వ విలువలు. ఓకే, ఈ వీడియో చూసి నేను Pawan Kalyan గారిని పొగుడుతున్నాను, లేదో బాజా కొడుతున్నాను, లేకపోతే రత్నం గారికి ఏదో చాలా గొప్పగా నేను చాలా గొప్ప ఫేవర్ చేస్తున్నాను అని అనుకునే వాళ్ళు ఉంటే I don't mind, I welcome them. మీ ఇష్టం వచ్చినట్టు మీరు అనుకోవచ్చు. బట్ జరిగింది మాత్రం అక్షరాల ఈరోజు వేదిక మీద జరిగిన వ్యవహారం మాత్రం ఇది. నిర్మాతలందరూ కూడా కాలరెత్తుకుని ఆయన ఉపన్యాసం విన్న తర్వాత నిర్మాతలకి మాత్రం గౌరవం మిగిల్చిన ఒక వ్యక్తి, ఒక పవర్ఫుల్ వ్యక్తి, ఒక చాలా అద్భుతమైన బలమైన వ్యక్తి ఈ రోజున స్టేజ్ మీద మాట్లాడడం అన్నది నిర్మాతలందరూ కూడా చేసుకోవాల్సిన పండుగ ఈ రోజున. అది అది ఈ రోజున ఆ సినిమాకి సంబంధించి ఆ మైలేజ్ కానీ, Pawan Kalyan గారు మాట్లాడిన దానికి సంబంధించిన ఆ మైలేజ్ కూడా సినిమాకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖున సినిమా రిలీజ్ కాబోతుంది కాబట్టి సినిమా చూసి అందరూ కూడా ఎంజాయ్ చేయండి. Thank you very much.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.